లేదా నన్ను సపోర్ట్ చేయడానికి మోడీ గారు ఉన్నాడు, ఈ పేదలు చస్తే నాకు లెక్కేంటి అని అనుకున్న వాడే కదా చేస్తున్నాడు ఇది. అయ్యా నాయుడు గారు, ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క స్థితిగతుల్ని, అది ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల్ని కాపాడతారని చెప్పిన మీరు ఇవాళ ఈ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు వినండి. ఈ రచ్చబండ ద్వారా చెప్తున్నా, అంటే మీకు ఎంతసేపు ఇంటర్నేషనల్ ఫేమ్ కావాలా, లేదా దేశంలో మీరు గొప్పవాళ్ళు కావాలా? పేదోడు చచ్చిపోతున్నాడయ్యా. ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మూడు లక్షలు అవుతుందని చెప్పినప్పుడు వాళ్ళు వ్యాపారం చేయడానికి వచ్చారు. కానీ పేదవాడిని ఆదుకోవాల్సింది ప్రభుత్వం కదా. ఆరోగ్యశ్రీ అనే ఒక మహత్తర పథకాన్ని ఇంత నిర్లక్ష్యం చేస్తారా? అంటే ప్రాణాలు పోయినా మీకు లెక్కలేదా? పేదవాడి ప్రాణం విలువ మీకు తెలియదా? ఆలోచించండి, మీరందరూ ఆలోచించాలమ్మా. ఒక్క ఓటు, అందుకే బాబాసాహెబ్ ఇచ్చాడు. నీ జీవితాన్ని మార్చగల శక్తి నీ దగ్గరే ఉందరా. నువ్వెవడో చెప్తేనో దేనికో ఆశపడో పొరపాటున అందులో వేసేసావే, అదే కదా ఈ కష్టానికి కారణం. ఇవాళ ఆరోగ్యశ్రీ లేకపోతే బాధపడేది ఎవరు? మన పేటలే, మన వాళ్లే. మన మన నాయకుడు బాబాసాహెబ్ చెప్పినట్టుగా ఆ ఒక్క ఓటు వల్ల ఇవాళ అధికారం వచ్చి అహంకారంతో ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ రచ్చబండ ద్వారా ఆరోగ్యశ్రీ రక్షణ పెట్టేశాడు. మనల్ని ఆదుకోవాల్సింది ఇంకేముందమ్మా? ప్రైవేట్ ఆసుపత్రిలో చేయడు, ఎవరు చేయాలా? గవర్నమెంట్ హాస్పిటల్ చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ఫెసిలిటీస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వంద ఏళ్లుగా మనకి పన్నెండు హాస్పిటల్ ఉన్నాయి. పదకొండే ఉండేవి, ఒకటి రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ప్రైవేట్ ఇప్పుడు ఇదే మూడు లక్షల వసూలు కార్యక్రమం పెట్టారు. వాళ్ళ అనుయాయులు అంటే విద్య, వైద్యం, వ్యాపారం చేసి సంపాదించిన వాళ్ళు ఎవరో అది ఆలోచించాలి. విద్యా వైద్యం ప్రభుత్వమే అమలు చేయాలి, ప్రభుత్వమే ఆదుకోవాలని, ప్రభుత్వానికి లక్ష్యాలున్నాయని రాజ్యాంగంలో చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు. కరోనాలో చూశాడు, కష్టపడతాం చూశాడు. చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశాడు. ఏమిట్రా అంటే ఈ రాష్ట్రంలో ఏ పేదవాడు కూడా వైద్యం కోసం అల్లాడకూడదు అని ఆలోచించాడు. కనుకే పదిహేడు మెడికల్ కళాశాలలు.